హలో అండి, అందరికీ నమస్కారం and welcome to our YouTube channel vlogs by Bava Maradallu. So ఇది మా ఫస్ట్ వీడియో. ఎవరైతే వాచ్ చేస్తున్నారో thank you so much మీ అందరికీ. అండ్ ఈరోజు వరలక్ష్మి వ్రతం, సో వ్లాగ్ స్టార్ట్ చేయడానికి మంచి రోజు అనిపించింది. అండ్ అది కూడా పెళ్ళయ్యాక మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్న ఫస్ట్ వ్రతం ఇది. అందుకే ఎలా చేసుకుంటున్నాం, ఏం వంటలు చేసుకుంటున్నాము, ఈ వ్లాగ్ చిన్నదే ఉంటుంది కానీ మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. సో ఎలా చేసుకున్నాం చూసేయండి. ఇక్కడ నేను స్కిన్ కేర్ కంప్లీట్ చేసుకుని ఇంకా పూజ దగ్గర కావాల్సిన వాటికి హెల్ప్ చేద్దామని అనుకున్నా. ఇక నేను స్కిన్ కేర్ అంటే మీరు ఏదేదో ఊహించుకోక్కర్లేదు. నా దాంట్లో ఉండేవి టూ ఏ టూ స్టెప్స్, అది కూడా ఒకటి moisturiser and sunscreen. Moisturiser అయితే నేను పక్కా మిస్ కాకుండా రాసుకుంటా. బట్ సన్ స్క్రీన్ ఇంట్లో ఉన్నప్పుడు రాసుకోవట్లేదు, బట్ రాసుకోవడానికి ట్రై చేస్తా డైలీ. అండ్ ఇది వచ్చేసి మినిమలిస్ట్, ఇది నేను రీసెంట్గానే యూస్ చేయడం స్టార్ట్ చేశాను, ఎస్పీఎఫ్ సిక్స్టీ. బట్ నాది ఆయిలీ స్కిన్, సో దాని టెక్స్చర్ చాలా థిక్ ఉండడం వల్ల నాకు జిడ్డుగా అనిపిస్తుంది ఫేస్ రాసుకున్న తర్వాత. భయపడకండి, నేను అలాగే రాసుకుంటా, దెయ్యంలాగా రాసుకుని వదిలేసి చేతులు కూడా రాసేస్తా మిగిలింది. అండ్ then నేను వచ్చేసి ఇక్కడ గడపలకి పసుపు అది రాసేస్తున్నా. లోపల అత్తయ్య వాళ్ళు వంటలు అవి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసారు మార్నింగే. మనకి ఆ సెక్షన్కి చాలా దూరంగా ఉంటాను కాబట్టి నేను దాన్ని జస్ట్ షూట్ చేసుకొని వచ్చేసి నా పని నేను చూసుకున్నా. ఇంకా దేవుడి దగ్గర సర్దడం స్టార్ట్ చేశాను. పూలమాల కట్టేసుకుని దేవుడికి ఫోటోకి ఎంత ఫోటో ఎంత సైజు ఉందో అంత పూలు తీసుకుని పూలమాల కట్టేసా. అండ్ then ఇక్కడ కలసం చెంబు, ఇత్తడి చెంబు తీసుకుని దానికి పసుపు అది రాయమంది మా అత్తయ్య. ఎలాగో వాళ్ళు ఆ పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి ఇందులో అన్న హెల్ప్ చేయాలని ఇంక ఇది చేస్తున్నాను అనమాట. స్లోగా నెమ్మదిగా, మన పని అంత ఫాస్ట్గా రాదు కాబట్టి. అండ్ అది కూడా ఎవ్రీ ఇయర్ మా మమ్మీకి దేవుడి దగ్గర హెల్ప్ చేసినా కూడా అన్నీ ఏదో కొత్తగా అనిపిస్తుంది ఎవ్రీ ఇయర్ నాకు చేసినప్పుడు. అందుకని కొంచెం అత్తయ్యని అడిగి, లేచి వెళ్ళి అడిగి, మళ్ళీ వచ్చి కూర్చుని అడిగి అలా చేసేటప్పుడు కొంచెం లేట్ అయింది. కానీ తప్పులు ఉండొచ్చు, బట్ ఫస్ట్ టైం కాబట్టి వాటి నుంచి నేర్చుకుని నెక్స్ట్ ఇయర్ నా నా అంతటి నేనుగా ట్రై చేయాలి. సో ఇక్కడ బ్లౌజ్ పీస్ పెట్టి అమ్మవారిని రెడీ చేసేస్తున్నా, పువ్వులతో అలంకరించేసుకుని పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టేసా. దాని తర్వాత దేవుడి పటాలకి నీట్గా తుడిచేసి వాటిల్ని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టేసా. ఫొటోస్ కూడా ఎన్ని ఉంటే అన్నీ, అండ్ పువ్వులు కూడా నీట్గా అన్ని దేవుళ్ళకి సర్దేసా అనమాట. ఇంకా లేట్ అవుతుందని చెప్పి నేను రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోయాను.
అండ్ నేనేమి గొప్పగా రెడీ అవ్వనండి, నాకు చాలా తక్కువ, అంటే అంత రెడీ అవ్వడం అంత ఇష్టం ఉండదు. అండ్ రెడీ అయినా నాకేం అంత నచ్చదు. సో లైట్గా ఫౌండేషన్ అప్లై చేసుకుంటున్నా. ఫౌండేషన్ ఇది వచ్చి కొంచెం దీని టెక్స్చర్ బాగుంటుంది, రాసిన రాసినట్టు ఉంటుంది, చాలా లైట్గా ఉంటుంది ఫేస్ మీద. సో అది లైట్గా మొత్తం ఫేస్ మీద అంతా డ్యాప్ చేసేసుకుంటున్నా. అండ్ మీకు నేను రాసుకునే విధానం చూస్తేనే అర్థమైపోతుంది, నాకు పెద్దగా రాదు, నేను బిగినర్ కూడా కాదు, బేసిక్ కూడా రాదు నాకు. సో జస్ట్ ఫౌండేషన్ ఎక్కడైతే కొంచెం బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఇది బాగా కవర్ చేస్తుంది. సో ఆ డార్క్ స్పాట్స్ని కవర్ చేయడానికి కొంచెం అలా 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 రాసేసుకుంటున్నా. అండ్ దాన్ని సెట్ చేయడానికి కాంపాక్ట్, ఈ కాంపాక్ట్ వచ్చేసి లాక్మే. చూడండి, ఏదో ఆడుకోవడానికి రాసుకుంటున్నట్టు ఫేస్ అంతా జస్ట్ అలా అప్లై చేస్తున్నా అంతే. అదేదో సెట్ చేసేస్తుందని కాదు, నేను రాసుకోవడం చూస్తేనే అర్థమైపోతుంది మీకు. అండ్ అండ్ ఆల్సో మేకప్ ఎప్పుడన్నా వేసుకుందామన్నా ఆర్ ఎల్స్ ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు లిప్స్టిక్ వేసుకుందామన్నా డెఫినెట్గా ఒక మాయిశ్చరైజర్ లిప్స్కి అనేది అవసరం. సో వ్యాజ్లైన్ కంపల్సరీ రాసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ ముందైనా, సో that lips కొంచెం డ్రై అవ్వకుండా న్యాచురల్ పింకిష్ గ్లో వస్తుంది. అండ్ then ఇది నా ఫేవరెట్ ప్యాలెట్ అండి, చాలా బాగుంది. అంటే బేసిక్ మినిమల్ మేకప్ వేసుకునే వాళ్ళకి ప్యాలెట్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనిపించింది. ఎందుకంటే ఇందులో మీకు I shadows cover అయిపోతాయి, హైలైటర్, బ్లష్ అండ్ కాంటోర్ ఈ మూడు కూడా కవర్ అయిపోతాయి. సో అన్నీ మనం వాడము, కానీ అట్లీస్ట్ అన్ని షేడ్స్ కూడా ఉండవు. బట్ అలాంటి వాళ్ళకి, ఎక్కువ వాడని వాళ్ళకి ఈ ప్యాలెట్ చాలా యూజ్ అవుతుంది అనిపించింది నాకైతే. నాకు బ్లష్ అంటే చాలా ఇష్టం, కొంచెం పింకీ పింకీ ఫేస్ అన్ ఫేస్ అంతా ఒక ఫ్లష్ బ్లడ్ బ్లడ్ ఫ్లష్ ఉన్నట్టు కనిపిస్తుంది కదా పింక్గా. సో అలాగే లిప్స్టిక్ కూడా వేసేసుకున్నా, జ్యువెలరీ పెట్టుకోవాలి. అండ్ మీకు నా శారీ చూపించాలి. ఇది నాకు చాలా ఇష్టపడి తీసుకున్నాను శారీ నేను. నాకు కలర్ అదంతా చాలా నచ్చింది. పెళ్ళికనే తీసుకున్నా, కానీ అప్పుడు వేసుకోలేదు. అండ్ నిజం మీరు చెప్తే నమ్మరు, వన్ అవర్ పట్టింది నాకు ఆ శారీ కట్టుకోవడానికి, అస్సలు లొంగలేదు. అండ్ కాకినాడలో వేడి చాలా ఎక్కువ ఉంది. సో అలా నెమ్మదిగా కట్టుకున్నా. అండ్ here comes ఆ దేవుడు. మా అత్తయ్య లోపు దేవుడి దగ్గర అన్నీ సర్దేసింది. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి, బట్ ఆల్మోస్ట్ ట్రై చేసాం యాడ్ చేయడానికి ఫస్ట్ వ్లాగ్ కాబట్టి. సో ఇంకా మా పూజ మమ్మీ వచ్చేసి వాళ్ళ ఇంట్లో, సారీ మమ్మీ వాళ్ళ ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా మా దగ్గరికి వచ్చేసింది కంప్లీట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని. ఇక్కడ ప్రసాదాలు తయారు చేసిన ప్రసాదాలు అన్నీ పెట్టేశాము.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुळवासिनि वेदनुते।
पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय।
అండ్ మా మమ్మీ కథ చదివేసింది. మేము నేను మా అత్తయ్య కూర్చొని పూజ చేసేసుకున్నాము. అండ్ మీరు మీ ఇంట్లో మీ పూజని ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And thank you everyone for watching. First వీడియోని ఎంకరేజ్ చేయండి. ట్రై చేస్తాము ఇంకా డైలీ వ్లాగ్స్ చేయడానికి and all. So thank you so much for watching అందరికీ, and do subscribe our channel. Thank you, bye.